ముందుగా ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు చెప్పబోయే విషయాలు దాదాపు నేను ఒక రెండు సంవత్సరాల నుంచి తెలుసుకొని మీ అందరికీ ఉపయోగపడతాయనే విషయంతో మీకు చెప్తున్నాను ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగుండాలి, అందులోనే మనం ఉండాలి ఫ్రెండ్స్. ఈరోజు మనం ఒక ప్రత్యేకమైన వీడియో మీకు అందజేయబోతున్నాను. దీంట్లో కొన్ని విషయాలు ఎవరు ఇంత మట్టుకు చెప్పి ఉండరు. వజ్రాల వేటకి ఫ్రెండ్స్ అందరం మనం కలిసి వెళ్తాం కదా, వెళ్ళేటప్పుడు చెప్పుకుంటాం అన్నమాట. మనకి దొరికితే అందరం పంచుకుందాం అనే ఉద్దేశంతో అందరూ మాట్లాడుకొని వెళ్తారు. కానీ వజ్రం దొరికిన తర్వాత మాత్రం చాలామంది కేవలం తమ స్వార్థంతో తమకే ఆ డబ్బులన్నీ రావాలని చెప్పే ఉద్దేశంతో తమతో పాటు వచ్చిన వాళ్ళందరికీ మోసం చేస్తారు. కానీ వాస్తవంగా ఏంటంటే ఇది చాలామందికి తెలియని విషయం ఏంటంటే చాలామంది ఇలాగా చాలామందికి తెలియని విషయం అన్నమాట. ఇలాగ మనం వజ్రాల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి ఫ్రెండ్స్. మనందరం కలిసి వెళ్ళినప్పుడు మాత్రం మనం అనుకున్న ప్రకారం అందరికీ సమభాగాలు చేసుకోవాలి. లేకపోతే చాలామందికి యాక్సిడెంట్లు జరిగి చనిపోయారు, చాలామంది డిసీజ్న బారిపడి చాలా ఇబ్బందులు పడుతున్నారు ఫ్రెండ్స్. నేను ఇంత మట్టుకి చాలామందిని చూశాను, ఇలాగా చాలా సఫర్ అవుతున్నారు ఫ్రెండ్స్. వజ్రం దొరికిందనే సంతోషంలో మనం ఇవన్నీ మనం పట్టించుకోము. కానీ వాస్తవంగా చెప్పాలనుకుంటే ఈ వజ్రాల గురించి మన ఖురాన్లో కూడా రాసి ఉంది ఫ్రెండ్స్. దీని గురించి మీకు ఇలాంటి వీడియోలు ఎవరు చేసి ఉండరు. దాదాపుగా ఖురాన్లో కూడా ఏ ఏ వాటిలో కూడా ఉన్నాయన్నమాట. అలాగే మనకు బైబిల్లో కూడా ఈ వజ్రాల గురించి ఉన్నాయి ఫ్రెండ్స్ రాసి. అలాగే ఋగ్వేదంలో కూడా మరియు అథర్వణ వేదంలో మరియు గరుడ పురాణంలో కూడా ఈ వజ్రాల గురించి చాలా వాక్యాలు ఉన్నాయి ఫ్రెండ్స్. మనమైతే ఖచ్చితంగా ఈ వజ్రం చాలా పవర్ఫుల్ అయింది మరి ఫ్రెండ్స్. దీనికి చాలా పవర్స్ అయితే ఉంటాయి ఫ్రెండ్స్. చాలామంది వజ్రాల వేట వచ్చే వాళ్ళని చూడండి, మీరు కనుక్కోండి. యాక్సిడెంట్లు జరిగినాయి, వాళ్ళకి కాలో చెయ్యో విరిగిందంటే వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళతో పాటు వచ్చిన వాళ్ళందరికీ మోసం చేసి ఉంటారు. అందుకోసం ఫ్రెండ్స్ మనం నీతిగా ఉందాం ఫ్రెండ్స్. అలాగే మన ఫ్రెండ్స్ అందరికి కూడా. అలాగే ఫ్రెండ్స్, ఒకసారి వజ్రం దొరికితే ఖచ్చితంగా ఆ వజ్రం దొరికిన వ్యక్తికి ఏడు వజ్రాలు దొరుకుతాయని చాలామంది పెద్దవాళ్ళు చెప్పారు ఫ్రెండ్స్. చివరగా ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఫ్రెండ్స్, అదే మెన్సెస్ అంటారు కదా, బహిష్టు మహిళ ఉండే వాళ్ళు కూడా ఈ వజ్రాన్ని ముట్టుకుంటే ఆ వజ్రంకున్న పవరు అదే ఫ్రెండ్స్, వజ్రంకుండే ఆ లోపల ఉండే జీవం కూడా పోయే ఛాన్సెస్ అయితే ఎక్కువగా ఉంటాయి. ఇలాంటి సంఘటనలు చాలా జరిగినాయి ఫ్రెండ్స్. అందుకోసం మీకు పదే పదే చెప్తున్నాను. Okay, thank you friends.